మనం బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు విచ్చేశారు. గ్రామస్తులు, మహిళలు. ఇది చైత్రయాత్రగా ప్రజా ఉద్యమంలో మలుస్తుంది. గ్రామ గ్రామాల విస్తృత ఆదరణ పొందుతూ ఈ రోజు తలమడుగు మండల కేంద్రానికి చేరుకుంది. చాకలి మంగలి కుమ్మరి కమ్మరి మాల మాదిగ సబ్బన్న కులాలు ఏకమై చైత్రయాత్రగా సాగుతుంది ఈ యాత్ర. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ యాత్రలో భాగస్వామ్యం అవుతున్నారు. విజయోత్సవంగా వీరతిలకం చుట్టూ గ్రామ గ్రామాల నీరాజనం పొందుతున్న సాగుతుంది యాత్ర. ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నారు.
తలమడుగు పట్టణ బీసీఎస్సీ ఎస్టీ ప్రజలకు
ఫోన్ కట్ చేస్తుంది, వెయిటింగ్ కాల్ వస్తుంది.
ఈ సభని
వీరేందర్ కూడా వేసిన నేను, వీరే కూడా వేసిండా.
కోఆర్డినేట్ చేస్తున్న ఈ మండల వాసి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు, జిల్లా నాయకులు గణేష్ మహారాజ్ గారికి, రాష్ట్ర B C S C S T J A C zonal convener రాష్ట్ర కార్యదర్శి అందెల లక్ష్మణ్ గారికి,
అది అది వేరు, లైవ్ సంబంధం లేదు. ఆహా, ఎక్కడ కాదు, ఎక్కడ కాదు. చూసు.
ముఖ్యంగా ఈ తలమడుగు మండల బీసీ సంఘం అధ్యక్షులు మేకల రవికాంత్ యాదవ్ గారికి, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ఆసం రవీందర్ గారికి, గంగపుత్ర సంఘం నాయకులు భట్టుస్వామి గారికి, గంగపుత్ర సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మైనారిటీ నాయకులు వాసిం గారికి, మాల సంఘం నాయకులు నేతి గంగన్న గారికి, అంబేద్కర్ సంఘం నాయకులు దేవన్న, మరొక అంబేద్కర్ సంఘం నాయకులు శ్రీను, బ్లూ భీమ్ నాయకులు చంద్రశేఖర్, గౌడ సంఘం నాయకులు రమా గౌడ్ గారికి, మాదిగ సంఘం నాయకులు జి గోపి గారికి, యాదవ సంఘం నాయకులు పిడుగు వెంకన్న గారికి, మేరు సంఘం నాయకులు మంతెన శ్రీకాంత్ గారికి, తలమడుగు మాజీ ఉప సర్పంచ్ మంతెన సత్యపాల్ గారికి, మాజీ ఎంపీటీసీ ములు ఏలుగు చంటి గారికి, నలి నీలగిరి అశోక్ నాయకుడు సంఘం నాయకులు మరియు స్థానిక ఈ గ్రామాన్ని తలమడుగు గ్రామాన్ని కట్టిన, ఈ గ్రామాన్ని నిర్మించిన, ఈ గ్రామాన్ని కట్టడానికి రక్తం చిందించిన ఈ గ్రామస్తులందరికీ రెండు చేతులతో నమస్కరిస్తున్నాను.
మధ్యలో ఉండాలి సారు. సారు మధ్యలో ఉండాలి. సారు మధ్యలో ఉండాలి.
మరియు జై భీమ్, జై భారత రాజ్యాంగం తెలియజేస్తున్నాను. అయా, ఈ కార్యక్రమం, ఈ సభ పార్టీ మీటింగ్ కాదు, రాజకీయ మీటింగ్ కాదు.
వస్తుందా లైవ్?
మరి ఏ మీటింగ్ ఇది అంటే
ఫోకస్ పోయింది అయ్యా, కెమెరా
అది పోతలేరా?
రాజ్యాలను నిర్మించి రాజ్యాలని ఒక రాజును దింపి మరొక రాజుని
ఫోకస్ చూసుకోవా మరి?
ఇంకా ఇది వచ్చిండు కొల్లాట.
సింహాసనం ఎక్కించే సైనికులు, ఈ రాజ్యాన్ని నిర్మించినటువంటి నిర్మాతలు, ఈ సంపదని నిర్మించి కండలు కరిగించి, మాంసాన్ని నెత్తురుని కరిగించి, చెమటని రంగరించి ఈ దేశ సంపదని తయారు చేసేవారు. ఇలాంటి సామాన్య శ్రామిక ప్రజల సభ తప్ప ఇది రాజకీయ మీటింగ్ కాదు. రాజకీయ పార్టీలని సందర్భం వచ్చినప్పుడు దాని సంగతి చూసుకుందాం.
లైటింగ్ చేసిన మళ్ళీ జనాలు.
కానీ ఇది దేనికి మీటింగ్ అంటే, ఒక్కొక్క రాజుని మనం సింహాసనం మీద కూర్చోబెడుతున్నాం. ఒక్కొక్క రాజుని సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ రాజు చేత మనం సమాధులు నిర్మించుకోబోతున్నాం.
లైవ్ వస్తుంది.
అంటే రాజుని సింహాసనం మీద కూర్చోబెడితే ఆ రాజు మనకి సమాధి కడతాడు. రాజుని సింహాసనం మీద కూర్చోబెట్టడం ఏంటి, ఆయన మనకి సమాధి కట్టడం ఏంటి? ఇది ఎక్కడన్నా ఉందా? ఉంటది మన దేశం, మన దేశం ఉంటది, మన తెలంగాణలో ఉంటది, మన ఆదిలాబాద్లో ఉంటది, తలమడుగులో ఉంటది, అమాయకులు ఉన్న చోట ప్రతి చోట ఉంటుంది.
రాజ్యాలను నిర్మిస్తున్నాం, రాజుల్ని తయారు చేస్తున్నాం, సింహాసనాల మీద కూర్చోబెడుతున్నాం, ఊరేగింపులు చేస్తున్నాం, దేశ సంపదని సృష్టిస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, భవనాలు కడుతున్నాం, భూమిలో పనిచేస్తున్నాం, రక్తాన్ని మాంసాన్ని కరిగించి ఈ దేశ సంపదని తయారు చేసి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళకి ట్యాక్సులు కట్టి వాళ్ళ భూములలో పనిచేసి వాళ్ళకి రోడ్లేసి బిల్డింగులు కట్టి వాళ్ళ భూములలో కూలీ నాలి పనిచేసి వాళ్ళ సినిమాలు చూసి వాళ్ళ హాస్పిటల్లకు పోయి వాళ్ళ స్కూళ్ళలో చేరి సర్వాన్ని చాకరీ చేసి ఈ దేశానికి ఇచ్చి మనం తిండి లేకుండా బతుకుతున్నాం, మనం వైద్యం లేకుండా బతుకుతున్నాం, మన బిడ్డలకి స్కూల్ లేకుండా బతుకుతున్నాం, మనం భూములు లేకుండా బతుకుతున్నాం, మన పిల్లలకి స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, హాస్పిటల్ లేదు, వైద్యం లేదు, చేతి నిండా పని లేదు, తాగడానికి మంచి నీళ్ళు కూడా లేదు. మరి ఈ రాజులు నిర్మించేది ఎవరు? ఆ రేవంత్ రెడ్డిని సింహాసనం మీద కూర్చోబెట్టింది ఎవరు? మనమే. ఆ చంద్రశేఖరరావు సింహాసనం మీద కూర్చోబెట్టింది ఎవరు? మనమే. ఆ ఎన్టీ రామారావుకు రాజ్యం ఇచ్చింది ఎవరు? మనమే. ఆ చంద్రబాబు నాయుడికి రాజశేఖర రెడ్డికి రాజ్యం అప్పచెప్పింది ఎవరు? మనమే. మరి అన్ని మనం చేసి మన బతుకులు ఎందుకు ఇట్లాయి? అందరికీ ఓట్లేసి మన బతుకులు ఎందుకు ఇట్లాయి? రాజ్యంలో రెడ్డి వారు వందకి పది మంది లేరే, వాళ్ళకి రాజ్యం ఉంది, మనం ఎందుకు బతుకు బజార్లో పాలైనా? మనకి రాజ్యంలో వాటా ఎందుకు లేదు? భూమిలో వాటా ఎందుకు లేదు? సంపదలో వాటా ఎందుకు లేదు? ఒక కుమ్మరునికి, ఒక కుమ్మరాయనికి, ఒక సాగరాయనికి, ఒక గొల్లాయనకి, ఒక గౌడాయనకి, ఒక ముదిరాజాయనకి, ఒక గంగపుత్రుడికి, ఒక సాగరాయనికి, మంగళాయనికి, కుమ్మరాయనికి, మేదరాయనికి, మేరాయనికి, పద్మశాలికి, విశ్వబ్రాహ్మణుడికి ఈ రాజ్యంలో చోటు లేదా? ఈ భూమిలో చోటు లేదా? ఈ సంపదలో చోటు లేదా? ఆ ముఖ్యమంత్రి పీఠం మీద ఒక సాగరాయన కూర్చోకూడదా? ఒక మాధవమాదిగాయన కూర్చోకూడదా? ఒక పద్మశాలి కూర్చోకూడదా? ఒక యాదవరాజు ఆ రాజ్య సింహాసనం మీద కూర్చోకూడదా? ఈ సింహాసనం ఏమన్నా రెడ్డి వర్మను కూడా రాసిచ్చిందా? మాట్లాడితే రెడ్డి కూర్చున్నాడు ముఖ్యమంత్రి పీఠం మీద, మాట్లాడితే వాళ్ళ కూర్చున్నాడు రాజ్య సింహాసనం మీద. మరి మనం ఎప్పుడు కూర్చోనేది సింహాసనం మీద? మనం ఎప్పుడు ఫైళ్ళ మీద సంతకం పెట్టి తెలంగాణలో ఉన్న పదివేల గ్రామాలలో మా బిడ్డలకి అమెరికాలో ఉండే స్కూల్ని మనం ఎప్పుడు కట్టించుకోవాలా? అమెరికా లాంటి హాస్పిటల్ని మనం ఎప్పుడు కట్టించుకోవాలా? మన చేతి నిండా పని ఎప్పుడు తెచ్చుకోవాలి? మనం తలా మూడు ఎకరాలు రెండు ఎకరాల భూమి మనం ఎప్పుడు పంచుకోవాలా? మనం ఎప్పుడు ఈ రాజ్యంలో సుఖంగా బతికేది? ఎప్పుడు భార్య పిల్లలతో బిడ్డలు బతికినంతకాలం రెడ్డి రావుల రాజ్యాన్ని మీరు కూర్చోబెడితే మనం బతికేది ఎట్లా అని అడుగుతున్నాం. దానికోసమే తెలంగాణ గడ్డ మీద పార్టీ జెండాలన్నీ బొందలేసి బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక బలగంగా, ఒక బంధుత్వంగా, ఒక బలంగా తయారై బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక్కటై ఒక సంఘం పెట్టాలని బీసీ ఎస్సీ ఎస్టీ సంఘం పెట్టింది.
ఎందుకు ఈ సంఘం? రెడ్లతో మాకు న్యాయం జరగలే, మాకు వలమదొరలతో న్యాయం జరగలే, మాకు కమ్మదొరలతో న్యాయం జరగలే, మాకు కర్ణం పటేళ్లతో మాకు న్యాయం జరగలే. మాకు న్యాయం ఎక్కడ జరిగిద్దంటే బీసీ ఎస్సీ ఎస్టీలే ఈ రాజ్య సింహాసనం మీద కూర్చున్నప్పుడు, ఈ దేశాన్ని మీరే ఏలినప్పుడు, ఒక యాదవైనా ఓ గొల్లైనా ఈ దేశానికి ప్రధానైనప్పుడు, ఓ సాగలైనా మంగళైనా మాలైనా మాదిగైనా ఓ బీసీ ఎస్సీ ఎస్టీ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు మా బాధలు ఏదో మా కష్టాలు ఏదో మేము పరిష్కరించుకుంటాం. నీతో ఇంతవరకు మా ఊళ్ళో బడే రాలేదా? ఉన్న హాస్పిటల్లో యాభై బెడ్ల హాస్పిటల్ చేసి ఒక ఆడోళ్ళ డాక్టర్, ఒక పురుషుల డాక్టర్, ఒక చిన్నపిల్లల డాక్టర్, మందులు, పరీక్షలు, భోజనం, కోడిగుడ్లు ఇవన్నీ హాస్పిటల్కి పెట్టినోడు నువ్వు ఒక రాజువా? నువ్వు ఒక ముఖ్యమంత్రివా? నువ్వు ఒక రాజ్యాన్ని ఏలేటోడివా? బాధలు, ప్రజల బాధలు, ప్రజల సుఖ కష్టాలు, ప్రజల కన్నీళ్లు చూడని రాజు ఒక రాజా. ఎక్కడన్నా ఉంటుందా ఇలాంటి రాజ్యం? వందల వేల మంది ఎక్కడికి పోయినా లుకలుకలాడుతున్నారు. వందల వేల మంది యువకులు చేతి నిండా పని లేకుండా బతుకుతున్నారు. ఎవరికి పని లేదా? ఎవరికి భూమి లేదా? ఏ బిడ్డలకి హాస్పిటల్ లేదా? ఏ బిడ్డలకి స్కూల్ లేదా? ఎందుకు ఈ రాజ్యం ఇది వల్ల కాడా అంటారు. అందుకనే మన బీసీ ఎస్సీ ఎస్టీలకి చైతన్యం తేవడానికి, రాజకీయ చైతన్యం తేవడానికి, తెలివి తేవడానికి, తెలివి ఇవ్వడానికి మనకి ఒక బీసీ ఎస్సీ ఎస్టీ సంఘం కావాలి. నేను పార్టీల జోలికి పోను కానీ ఒక మాట అడుగుతున్నా. నిన్న ఒక మీటింగ్ జరిగింది, చంద్రశేఖరరావు కేసీఆర్, లక్షల మంది వచ్చారు, బాగానే ఉంది. ఆనాడు ఆంధ్రోడిని ఎల్లగొట్టినాం, ఆంధ్రోడు వెళ్ళిపోవాలి, ఆంధ్రోడు వెళ్ళిపోవాలంటే ఎల్లగొట్టినాం. మరి ఆంధ్రోడు వెళ్ళిపోయాడు కదా, నేను అడుగుతున్నా అదే చంద్రశేఖరరావు, మరి రెడ్డిరావులు వెళ్ళిపోయేది ఎప్పుడు? రెడ్డిరావులు రాజ్యం నుంచి పోయేది ఎప్పుడు? వెలమదొరల రాజ్యం నుంచి పోయేది ఎప్పుడు? రెడ్డి రాజ్యం నుంచి పోయేది ఎప్పుడు? ఆంధ్రోడినా ఎల్లగొట్టావు, బ్రిటిష్ వాడిని ఎల్లగొట్టినావు, అందరినీ ఎల్లగొట్టినావు. మరి తెలంగాణలో రెడ్డిరావుల రాజ్యం ఎప్పుడు పోవాలా? మీరు మాత్రం అంతే ఉండాలా రాజ్యంలో? రేపు రాజ్యం వస్తుంది అంటాడు చంద్రశేఖరరావు. రేపు ఏర్పడబోయేది తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటాడు. నేను అడుగుతున్న కేసీఆర్, ఏర్పడు, ఏర్పాటు చేయి, కానీ ఆ రాజ్యం ఎవరి చేతిలో పెడతావు? తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ చేతిలో పెడతావా? పది శాతం లేని వెలమారెడ్డి దొరల చేతిలో పెడతావా అని నేను ఈ వేదిక నుంచి ప్రశ్న చేస్తాను. ఒకటే ప్రశ్న అయ్యా, మీరంతా అర్థం చేసుకోవాలి. మనమంతా లేబరు, భూమి లేని వాళ్ళం, కూలీనాలి పనిచేసి కుల వృత్తుల్ని అంతో ఇంతో చేసుకుంటే అవి కూడా పోయింది. భూమి లేదు, రాజ్యం లేదు, సంపద లేదు, తిండి లేదు, స్కూల్ లేదు, వైద్యం లేదు, హాస్పిటల్ లేదు. పైగా ఉల్టా మనకే సారపోయించి గవర్నమెంట్ క్వార్టర్ సీసా మీద యాభై రూపాయలు తీసుకొని పోతుంది వాడే. మళ్ళా ఇంత దోపిడీ గురైన మా చేతికి రాజ్యం ఇస్తావా, లేదంటే ఈ రాజ్యం మళ్ళా వెలమ దొరల చేతిలో రెడ్డి దొరల చేతిలో పెడతావా అని చంద్రశేఖరరావు అడుగుతున్నా.
కులగణన అని రాహుల్ గాంధీ అన్ని కులాలను లెక్కబెట్టి ఎవరెంత పెద్ద కులమో వాళ్ళ చేతులనే రాజ్యం పెడతా అన్నాడు. మరి మన లెక్కలు తేల్చారు, ఇంటింటికి వచ్చి లెక్కలు తేల్చారు. బీసీ ఎస్సీ ఎస్టీలు వందకు తొంభై మంది ఉన్నారని తేలిపోయింది, రెడ్లు వందకి ఐదుగురు ఉన్నారని తేలిపోయింది. మరి రెడ్డి చేతుల రాజ్యం ఎట్లా పెట్టినా? మరి ఈ వేదిక నుంచి ప్రశ్న చేస్తున్నా రాహుల్ గాంధీ, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎక్కువ జనాభా ఉంటే వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే సంపద, వాళ్ళకే అన్ని పంచుతా అన్నప్పుడు మరి రెడ్లు వందకి నలుగురు లేరు, బీసీ ఎస్సీ ఎస్టీలు వందకి తొంభై మంది ఉన్నప్పుడు ఈ రాజ్యం రెడ్ల చేతులు ఎట్లా పెట్టామని అడుగుతున్నా. బీజేపీ పార్టీ అది రెడ్లదే, బీఆర్ఎస్ పార్టీ అది వెలమదొరలదే, కాంగ్రెస్ పార్టీ అది రెడ్లదే. మరి బీసీ ఎస్సీ ఎస్టీ చేతిలో రాజ్యం ఉంది ఇప్పుడు? గంగపుత్రుల చేతిలో చేపల కంపెనీ ఉందా? సాగరుల చేతిలో బట్టలు ఉతికే కంపెనీలు ఉన్నాయా? పద్మశాలి చేతిలో బట్ట తయారే కంపెనీలు ఉన్నాయా? మొత్తం భారతదేశంలో మీట్ ఇండస్ట్రీ, మాంసపు పరిశ్రమ గొల్లల చేతిలో ఉందా? ముదిరాజుల చేతిలో చేపలు ఉందా? మాదిగల చేతిలో తోలు పరిశ్రమ ఉందా? మాలల చేతిలో నేత పరిశ్రమ ఉందా? ఎవరి చేతిలో ఏముంది? ప్రవృత్తులు పాయ, రాజ్యము లేకపాయ, భూమి లేకపాయ, దవాఖానా లేకపాయ, స్కూలు లేకపాయ, రోడ్లు లేకపోయా, ఇల్లు లేకపోయా, జాగా లేకపోయా, ఇల్లు కట్టించే దిక్కు లేకపోయా, పైగా మా కూలీనాలి డబ్బులలో ట్యాక్సులు తీసుకొని పోతుంటే. తలమడుగు ఊరు, తలమడుగు అనే ఊరు ఇప్పటికి ఎంత డబ్బులు కట్టిందో తెలుసా? పైసలు గవర్నమెంట్ కి వంద కోట్ల రూపాయలు మన ఊరు నుంచే రాజ్యానికి కట్టిన. కాకతీయుల కాలం నుంచి అసఫ్జాహీలకి, బహమనీలకి, మొఘల్స్కి, అసఫ్జాహీ వంశస్థులకి, ఆ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వరకు ఈ మొత్తం మనం ట్యాక్సులు కట్టినాం. మన రైతులు ట్యాక్సులు కట్టారు. ప్రతి కులం నుంచి బానిసగా ఉన్నాం మనం. పద్మశాలి నుంచి ఒక గడిలో బానిస, మాలమాదిగ నుంచి ఒక బానిస, బెస్తోళ్ళ నుంచి ఒక బానిస, విశ్వబ్రాహ్మణుల నుంచి ఒక బానిస, ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి అగ్రకుల దొరలకి బానిసలుగా బతికినారు ఒకప్పుడు మనోళ్ళు. వెట్టి చాకిరీ చేసిండ్రు. అందుకనే ఒక్కొక్క భూస్వామికి తెలంగాణ గడ్డ మీద లక్ష ఎకరాలు, రెండు లక్షల ఎకరాలు, పదివేల ఎకరాలు, ఐదు వేల ఎకరాల భూమి ఉంటే మనకు అసలు అన్నం భూమి కూడా లేకుండా చేసారు. ఎందుకో తెలుసా? మనకి భూమి ఉంటే ఆత్మగౌరవం వస్తుంది, మనకు భూమి ఉంటే భూమ దొరికింది, మనకు భూమి ఉంటే రాజ్యం గురించి ఆలోచిస్తాం, మనకు భూమి ఉంటే దొరల మాట వినం, మనకు భూమి ఉంటే తెలివి వస్తుంది. కాబట్టి మనకు భూమి లేకుండా చేసి వాడి దగ్గర పదివేల ఎకరాల భూమి ఉంచుకొని మన వాడి గడిలో వెట్టి చాకిరీ చేయించి మన తాతలు రక్తం దాచి వాళ్ళకి కోటలు కట్టి వాళ్ళని రాజులు చేసి మన తాతలు ముత్తాతలు మన నాన్నల యొక్క రక్త తర్పణతో ఈ తెలంగాణ దొరలు తయారయ్యారు. మనం బానిసలం అయిపోయాం. మరి ఇవాళ బానిసలం అయిపోయిన మనం స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం వచ్చింది, ఓటనే గండ్రగొడ్డలు మన చేతిలో పెట్టింది రాజ్యాంగం. చివరికి ఆ ఓటుతో మీరే రాజ్యాంగం ఏర్పాటు చేసుకోండి, కలెక్టర్లని, ఎంఆర్ఓలని, ప్రజాస్వామ్య వ్యవస్థని, ప్రభుత్వాన్ని, ఆఫీసర్లని, రాజ్యాన్ని, ముఖ్యమంత్రిని, ఈ వ్యవస్థను తయారు చేసే ప్రజాస్వామ్య వ్యవస్థ తయారు చేస్తే మనం ఏం చేసినాం? ఓటనే గండ్రగొడ్డలు కోట సీసాకు అమ్ముకుంటున్నాం.
ఓటనే గండ్రగొడ్డలతో ఒక రాజుని నరికి మీ రాజుని తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టిన రాజ్యాంగం ఓటనే గండ్రగొడ్డలు ఇస్తే ఆ గండ్రగొడ్డల ఖరీదు క్వార్టర్ సీసా కమ్మి పారిస్తే నీ రాజ్యం ఎందుకు వచ్చింది? అందుకనే మనల్ని అమాయకులు చేసి మన శరీరాన్ని కొనుక్కొని మనకి పైసలు తాగుడు పోయించి మనల్ని ఒక శరీరాలుగా జ్ఞానం లేని మనుషులుగా తయారు చేసి ఈ రాజ్యాన్ని వారు దోసుకుంటారు. వందకు పది మంది లేరు కూడా ఎట్లా వెళ్తారన్నా రాజ్యాన్ని? రెడ్డి వెలమలు వందకి నలుగురు, వెలమలు కలిస్తే ఐదుగురు, రెడ్డి వెలమ ఇద్దరు కలిస్తే వందకి ఐదుగురు అట. ఐదుగురు లేనివాడు రాజ్యాన్ని వెళ్తాడట. ఎందుకు ఏమో మాకు రాజ్యాన్ని? మరి మాకు రాజ్యం ఇయ్యనప్పుడు మా ఓట్లు ఎందుకు అడుగుతున్నాం? మా రాజ్యం ఇయ్యనప్పుడు మా ట్యాక్సీలు ఎందుకు తీసుకుంటున్నాం? మాకు రాజ్యం ఇయ్యనప్పుడు మా మీ బహిరంగ సభలకు మమ్మల్ని ఎందుకు పట్టకపోతున్నాం? మాకు రాజ్యం ఇయ్యనప్పుడు మీ భూములు ఎందుకు పని చేపిస్తున్నాం? మాకు రాజ్యం ఇయ్యనప్పుడు రోడ్లు ఎందుకు వేపిస్తున్నాం? అంటే రోడ్లు వేయడానికి, ప్రాజెక్టులు కట్టడానికి, రోడ్లు వేయడానికి, బొగ్గు తీయడానికి, రైల్వేలు కట్టడానికి, రోడ్లు నిర్మించడానికి, మీ సినిమాలు చూడటానికి, మీ వస్తువులు కొనడానికి, మీ పార్టీలకు ఓట్లు వేయడానికి మేము కావాలా? రాజ్య సింహాసనం మాత్రం మాకు ఇవ్వవా? ఇది అన్యాయం కాదా? ఇది అధర్మం కాదా? ఇది అన్యాయం, అధర్మం, ఇది సత్యమా అని అడుగుతున్నా. అందుకనే మన బీసీ ఎస్సీ ఎస్టీలు భూమి పుత్రులు. మనం ఈ భూమిని పేరు సంబంధంతో, తల్లికి బిడ్డకి పేరు సంబంధం ఎట్లుంటుందో ఈ భూమికి బీసీ ఎస్సీ ఎస్టీలకి అలాంటి పేరు సంబంధం ఉంది. మనకి ఈ భూమిని తడిపినాం మనం, మన రక్త మాంసాలతో భూమి మీద పంటలు పండించాం. కానీ ఆ పంటలు మనం తినట్లే. సన్నబియ్యం పండించేది మనం, ఒకటి సన్నబియ్యం మనకు దానం చేస్తున్నాం. రెండు మార్గాలు మన పనులకు పోవాలంటే రెండు మార్గాలు. మనం ఏదో కూలీలు చేసుకొని వస్తున్నా వాడు బొంద మీద తాగుడుతో యాభై రూపాయలు వాడు తీసుకుపోతాడు, మనకే ఏమి లేకపోతే వాడు మన దగ్గర తీసుకొని పోతాడు. సరే, అంతవరకు బాగానే ఉంది. కాయ కష్టం చేసుకొని ఇంటికి వచ్చి ఏదో తింటున్నాం, ఒక రోజు పస్తుంటున్నాం, ఓ రోజు గంజి తాగుతున్నాం, ఓ రోజు మంచి తిండి తింటున్నాం. కానీ పిల్లలకి ఏం నేర్పాలో? పోరాటం కూడా నేర్పాలి. పోరాటం నేర్పోతే భవిష్యత్తులో ఈ బిడ్డలకి ఏం మిగలదు. ఇప్పటికే ఏం లేదు కదా, మరి యాభై ఏళ్ళ తర్వాత నీ పిల్లలు ఏమవుతారు? ఇవాళ స్కూల్ ఇంత పెద్ద గవర్నమెంట్ ఏర్పడింది, స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం వచ్చింది, బడి లేదు, హాస్పిటల్ లేదు, రోడ్డు లేదు, ఇల్లు లేదు, జాగ లేదు, చేతి నిండా పని లేదు, వ్యవసాయం చేసుకోవడానికి భూమి లేదు, కుల వృత్తులు లేవు. ఇప్పుడు ఎట్లా బతకాలా? మరి యాభై ఏళ్ళ తర్వాత ఏమైపోతారు? ఇంకా అన్యాయం అయిపోతారు. మరి అప్పుడు ఏం చేయాలా? రెండు మార్గాలు ఉన్నాయి. నీ కడుపున పుట్టిన బిడ్డలకి వాళ్ళు మంచి కోరాలంటే, నీ బిడ్డలు చల్లగా ఉండాలంటే నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. నువ్వు తిండి పెట్టడమే కాదు, వాళ్ళకి పోరాటం నేర్పాలి. పోరాటంతో పాటుగా బిడ్డల సమస్యలు, మన ప్రజా సమస్యల కోసం ప్రభుత్వం మీద పోరాడాలి, సమస్యల్ని పరిష్కరించుకోవాలి. అంతిమంగా మన బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యాన్ని నిర్మించి మనమే ముఖ్యమంత్రి పీఠం మీద మనం కూర్చోవాలి, మన అణగారిన వర్గాలవంతా. అప్పుడు కానీ మన సమస్యలు పరిష్కరించబడవు.
అందుకోసం అవసరమైతే ఈ పోరాటం ఈ తెలంగాణ గడ్డ మీద ఒక్కొక్క జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లా ఫస్ట్ ఎంచుకున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ అంటే ఏంటో మనకు తెలియదు. కలెక్టర్ కార్యాలయానికి పోము, వాడు కలెక్టర్ మనం లోపలికి రానియాడు. మన కళ్ళ ముందే మంచి పంచలు కట్టుకొని తెల్ల బట్టలు వేసుకున్న భూస్వాములు, వెలమదొరలు, రెడ్డిదొరలు, వ్యాపారవేత్తలు వాళ్ళు లోపలికి పోయి కలెక్టర్ దగ్గర పోయి ఛాయ్ దిగి మంచినీళ్ళు తాగి కలెక్టర్ తోటి పని చేసుకొని బయటకు వస్తే మనం ఒంగోని ఎముకల గూడుతోటి ఈ తెల్ల కాగితాలు పట్టుకొని అయ్యా మహారాజశ్రీ అని కాగితం పట్టుకొని కలెక్టర్ కార్యాలయం ముందు బయట కూర్చుంటాం. మనం మన సమస్య ఎవడు వినడు, ఎంఆర్ఓ వినడు, కలెక్టర్ వినడు, చీఫ్ సెక్రటరీ వినడు, ఎవడు వినడు. కానీ కలెక్టర్లని ప్రభుత్వాన్ని ఆదిలాబాద్ లో ఉన్న పేదలైన శ్రామికులైన బీసీ ఎస్సీ ఎస్టీ కూలీనాలి పనిచేసుకునే ఈ రెక్కల మీద కష్టం మీద బతికే ఈ పేదల పాదాల్ని కలెక్టర్తో కడిగించడానికి నేను యాత్ర బయలుదేరిన ఆదిలాబాద్ జిల్లా నుంచి. ఏ ఎందుకు రాదు కలెక్టర్? కలెక్టర్ ఎందుకు రాదంటున్నా? రెండు లక్షల జీతం తీసుకుంటున్న కలెక్టర్ ఏ మనిషి కాదా? ఆయన దేవలోకం చూడిపడుడా? నల్ల అద్దాలలో నల్ల కార్లలో నాలుగు కార్లు వేసుకొని తిరుగుతుంటాడు. ఓ కూలి గుడిసె దగ్గరికి, ఓ తలుపు లేని ఇంటి దగ్గరికి, గడప లేని ఇంటి దగ్గరికి, తిండి లేనివాడి దగ్గరికి, మరణ వార్త ఉన్న ఒక ఇంట్లో చచ్చిపోయినోడి దగ్గరికి, బిడ్డలకి పౌష్టికారం లేనివాడి దగ్గరికి, స్కూల్ లేనివాడి దగ్గరికి, యాక్సిడెంట్ లో సచ్చినోడి ఇంటికి వచ్చి కలెక్టర్ మందలేనప్పుడు ఆయన కలెక్టర్ అవుతాడా అంటున్నా? ఆయన ఆకాశానికి దిగొచ్చిండా కలెక్టర్? మా కూలి డబ్బులు ట్యాక్సీలు కడితే కలెక్టర్కి జీతం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. కలెక్టర్కి ఆయన నుంచి వస్తుంది జీతం, ఎవరి నుంచి వస్తుంది జీతం? మేము తాగి పారేసిన పైసలతో కలెక్టర్కి జీతం వస్తుంది. నలభై వేల కోట్ల రూపాయలు తాగుతున్నాం బీసీ ఎస్సీ ఎస్టీలో. నలభై వేల కోట్ల రూపాయల పైసలు పోతున్నాయి మన పైసలు. ఆ నలభై వేల కోట్లలో నీ జీతం కూడా తీసుకుంటున్నావు. మేమే కలెక్టర్ జీతం ఇస్తాను, మేమే ముఖ్యమంత్రి కూడా జీతం ఇస్తాను. మాకేమిస్తున్నావు నువ్వు? వంద కోట్లు ఇచ్చినాం తలమడుగు ఊరు నుంచి ఇప్పటికి డెబ్బై సంవత్సరాల నుంచి వంద కోట్లు పోయినాయి గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఏమి ఇచ్చింది తలమడుగుకి? స్కూల్ కట్టించిందా? హాస్పిటల్ కట్టించిందా? హాస్పిటల్ డాక్టరే లేడా? మందులే లేవా? డయాగ్నోసిసే లేదా? దేనికి హాస్పిటల్? రాజ్యం అంటే ఒక పేదవాడిని ఆదుకోవాలి, ఒక అద్భుతమైన స్కూల్ కట్టాలి, ఆ స్కూల్లో చదివి వాడు గొప్పవాడే అమెరికా పోవాలి, ఒక గొప్ప స్కూల్ కట్టాలి, గొప్ప హాస్పిటల్ ఉండాలి, ప్రతి ఒక్కరి చేతి నిండా పని ఉండాలి, గౌరవప్రదమైన పని ఉండాలి, చేసుకోవడానికి వ్యవసాయం ఉండాలి, అతను నివాసం ఉండడానికి ప్రభుత్వం ఇల్లు కట్టేయాలి, అందరూ సుఖశాంతులతో శాంతి సామరస్యాలతో ఉండే ఒక సమాజాన్ని గవర్నమెంట్ ఇవ్వాలి. ఇది ఇచ్చిందా? కానీ మా దగ్గరే, మా కూలీనాలి డబ్బుల దగ్గర మా దగ్గరే ట్యాక్సులు కొట్టుకొని పోతున్నావు నువ్వు. ఎంత దుర్మార్గమైన రాజ్యం ఇది. దీన్ని ఎవరు అడగాలి అని అడుగుతున్నా నేను, ఎవరు ప్రశ్నించాలి దీన్ని అడుగుతున్నా. మాకు రాజ్యం లేనప్పుడు మా ఓట్లు దేనికి? అందుకనే ఇవాళ ఒక్కొక్క పార్టీని అడుగుతున్నాం ఏంటంటే, అగ్రవర్ణాల రాజ్యం వైపు ఉంటారా ఈ పార్టీలు, అణగారిన వర్గాల రాజ్యం వైపు ఉంటారా? ఎటు వైపు ఉంటావు నువ్వు? ఈ ఓటును ఉంటావా, ఆ ఓటును ఉంటావా? మా లేబర్ వైపు ఉంటావా? మా లేబర్కి మా బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం వచ్చే వైపు ఉంటాడా కేసీఆర్?
రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, లేకపోతే రెడ్డి వాళ్ళకి రాజ్యం వచ్చే వైపు ఉంటావా? ఎటువైపు ఉంటావు నువ్వు? ఆనాడు ఆంధ్రలో వైపు ఉంటావా, తెలంగాణలో వైపు ఉంటావా అని అన్నావు. ఇలా మేము అడుగుతున్నాం, రెడ్డి వాళ్ళ వైపు ఉంటావా, బీసీ ఎస్సీ ఎస్టీల వైపు ఉంటావా? మా వైపు ధర్మం ఉంది, మా వైపు న్యాయం ఉంది, మా వైపు సత్యం ఉంది, మా వైపు శ్రమ ఉంది, మా వైపు ఓట్లున్నాయి. మేము రక్తం చిందించి శ్రమించి ఈ దేశ సంపదను తయారు చేసేది మేము. నువ్వు మా వైపు ఉంటావా, పని లేకుండా ఒడ్డున కూర్చున్నావు రెడ్డి వెలమదొరల వైపు ఉంటావా, ఎటువైపు ఉంటావు? ఇది మేము అడగబోతున్నా, మనం అడగబోయే చైతన్యం తెలంగాణ గడ్డ మీద ఆనాడు ఆంధ్రోడు గోబ్యాక్, ఆంధ్రోడు నిలగొట్టాలన్నారు. ఇవాళ మనం అంటున్నాం అసలు రాజకీయాలలో రెడ్డి లెవెల్ నిలగొట్టాలి, బయటికి మన చేతికి రాజ్యం రావాలి. ఏం వీళ్ళకి తెలియలేదా? ఈ వేదిక మీద నాతో ఒక యాదవ ఆయన ఉన్నాడు, కుమ్మరాయన ఉన్నాడు, సాకలాయన ఉన్నాడు, ఒక ముదిరాజు ఆయన ఉన్నాడు, ఒక తుర్క ఆయన ఉన్నాడు. మా చేతికి ఒప్పు చెప్పు గవర్నమెంట్, మేము మేము పరిపాలిస్తాం ఈ ఊరిని, ఈ దేశాన్ని. మాకు తెలియలేదా? మాకు రాజ్యం చేసే తెలివి ఉండదా? మాకు మేము పంచాయతీ దెంపలేమా? అందుకనే ఈ సందర్భంగా మనం తెలంగాణ గడ్డ మీద రాజ్యం ఏలాలి. రేపు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి తెలంగాణ గడ్డ మీద ఆ రాజ్యాన్ని పరిపాలించే స్థాయికి బీసీ ఎస్సీ ఎస్టీ ఎదగాలి. మన సమస్యల్ని పరిష్కరించడానికి, మన కన్నీళ్ళని పరిష్కరించడానికి కలెక్టర్ కార్యాలయంలో వచ్చే నెలలో, ఈ నెల చివరిలోనో కలెక్టర్ దగ్గర పోయి మన సమస్యలన్నీ పరిష్కరించడానికి ఒక నివేదికనిచ్చి జిల్లా తరపు నుంచి మన సమస్యల్ని పరిష్కరించమని అడగాలి. అమలారా, తెలంగాణ ఆడ మనిషికి సుఖం లేదు. మొగానా కన్నా కొద్దిగా ఎక్కడైనా సుఖపడుతున్నాం కానీ తెలంగాణ ఆడ మనిషి జీవితం అంతా కష్టాలు, కన్నీళ్ళే, జీవితం అంతా దుఃఖమే. ఆరోగ్యాలు బాగోవు, ఒంట్లో శాతం కాదు, శక్తి లేదు, బిడ్డల గర్భశోకం ఉంటుంది, పిల్లల విషయంలో సుఖం లేదు, కుటుంబ విషయంలో సుఖం లేదు, కుటుంబ అవసరాలు లేవు, జీవితం అంతా నరకప్రాయం మహిళలది. అలాంటి మహిళలకి రాజ్యం ఏమిస్తుందని అడుగుతున్నా, అలాంటి మహిళలకి రాజ్యంలో వాటా ఏమిస్తుందని అడుగుతున్నా. అందుకనే రాజ్యాంగం అనే పుస్తకం వచ్చిందమ్మా. ఆ పుస్తకం ప్రతి తలకాయకి ప్రతి నెత్తికి వాటా పెట్టమంటుంది రాజ్యాంగం. మా నెత్తులకి ఏం వాటా? గోళీలు అయితే ఉన్నాయి మాకు. అందుకనే ఈ రాజ్య సంపదలో మాకు వాటా కావాలి. అది రాజ్యాంగం చెప్తున్న మాట. మాకు వాటా కావాలి, నెత్తి నెత్తికి సమాన వాటా కావాలి. ఒకరికి పదిహేడు ఎకరాల భూమి, పది సెంట్లు భూమి లేదు, గోరి కట్టి బొల్ల పెట్టడానికి కూడా ఒకరికి స్థలం లేదు. ఏంటి తేడా అని అడుగుతున్నా. దీనికోసం సమానత్వం కోసం అన్ని అనేక మంది పోరాడారు సమాజంలో. ఆ సమానత్వం కోసం అందుకని మీ మాట చెప్తున్నానమ్మా, మీ కడుపులో పుట్టిన బిడ్డ సంతోషాలతో వర్ధిల్లాలంటే నువ్వు బిడ్డలకి పోరాటం నేర్పాలి.
అణగారిన వర్గాల చేతిలో పెట్టాలి. ఈ రెడ్డి రావుల రాజ్యం నుంచి బయటకు వచ్చి మనమే స్వతంత్రంగా ఆలోచించే స్థాయికి మనం పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అందుకనే మన సమస్యల పరిష్కారంతో పాటుగా మన రాజ్యాన్ని కూడా స్థాపించే దిశగా ఆలోచించాలి. భారత రాజ్యాంగం అమలైతే మన సుఖ సంతోషాలు ఈ భూమి మీదనే స్వర్గంలాగా మారతాయని తెలియజేస్తూ ఈ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ గడ్డ మీద లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రని ప్రారంభించి, అది ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రారంభించి ఇప్పటికి పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నామమ్మా. ఎక్కడ సరైన ఇల్లు లేదు, రేకుల ఇల్లు, మట్టి గోడలు, ఒక్కొక్క ఇల్లు ఐదు అడుగుల ఎత్తులో ఉంది, ఉడికిపోతుంది లోపల, నిప్పుల లాగుంది ఇల్లు. ఒక్కళ్ళ చేతిలో పని లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, పోరగాళ్ళ స్కూల్ లేదు, వైద్యం లేదు, తిండి లేదు, చేతి నిండా పని లేదు, గౌరవం లేదు సమాజం. ఇట్లా బతుకుతున్న అనేక మండలాలు చేసుకుంటూ చేసుకుంటా ఈ రోజు ఇక్కడ తలమడుక్కొచ్చింది. ఈ ప్రజల గురించి మనం గొంతెత్తి మాట్లాడాలి, రాజ్యాన్ని అడగాలి, ప్రభుత్వాన్ని స్థాపించాలి, మన బిడ్డలకి అదే కానుకగా ఇయ్యాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.